Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. విరూపాక్షి సూర్యప్రతాప్ దగ్గరికి వస్తారు. విజయాంబిక కోపంగా సూర్యప్రతాప్ వైపు చూస్తూ ఉంటుంది. విరూపాక్షి, సూర్య, నువ్వు నన్ను పాతికేళ్లలో ఎప్పుడూ కలవలేదు, నన్ను చూడ్డానికి కూడా రాలేదు. కానీ ఇప్పుడు నీ రాజకీయ భవిష్యత్తు కోసం నా దగ్గరికి వచ్చావు. సరే, నువ్వు ఎంత మంచి చేస్తావో నాకు తెలుసు, నీ పాలనలో ఎంత ప్రజలు హ్యాపీగా ఉంటారో కూడా నాకు తెలుసు. కాబట్టి రాజకీయ పరంగా నేను నీకు సపోర్ట్ చెయ్యాలని అనుకుంటున్నాను, కానీ నాది ఒక కండిషన్ అని అంటారు విరూపాక్షి. ఒక్కసారిగా రాజు, రూప ఇంకందరూ అయితే షాక్లో ఉండిపోతారు. ఇంకా అలా చూస్తూ ఉంటుందన్నమాట విజయాంబిక. ఇటువైపు రాజు, రూప కూడా, అమ్మాయి గారు, అమ్మగారు ఇప్పుడు ఏమడుగుతారు అని అంటారు. ఏమో రాజు, నాకు కూడా అదే అర్థం కావట్లేదు అని అంటుంది రూప. అక్క, ఆ కండిషన్ ఏంటో అడగమనక్క, ఎంత డబ్బైనా ఇస్తాను, ఎన్ని కోట్లైనా ఇస్తాను, చెప్పు ఏం కావాలి అని అడుగుతారు సూర్యప్రతాప్. నువ్వు రాజుని అపార్థం చేసుకున్నావు కదా సూర్య, ఒకప్పుడు గోపి పింకీల పెళ్లి చేశారని నువ్వు రాజుని ఎంతగానో అపార్థం చేసుకున్నావు. గోపి పింకీలని ఇంటి నుండి గెంటేసి చంద్రకి సుమతికి చాలా బాధ పెట్టావు. కాబట్టి వాళ్ళిద్దరూ మీ ఇంట్లో అడుగు పెట్టాలి. పింకీని నువ్వు ఒక పెదనాన్నగా అప్పట్లో ఎలా చూసుకున్నావో అంతే ప్రేమగా చూసుకోవాలి. అది మాత్రమే కాదు, రాజు ఎలాంటి తప్పు చేయలేదని నువ్వు ఇప్పటికైనా నమ్మాలి అని అంటారు విరూపాక్షి. ఇంకలా చూస్తూ ఉంటాడనమాట సూర్యప్రతాప్ విరూపాక్షి వైపు. అంటే ఏంటి, మీరు చేసిన తప్పులన్నిటినీ మేము ఏమీ కాదు, ఇదంతా ఒప్పే అని టిక్ కొట్టాలా అని అంటుంది విజయాంబిక. చూడండి విజయాంబిక గారు, ఎవరు తప్పులు చేస్తారో, ఎవరు న్యాయంగా ఉంటారో, ఎవరు ఒకరిపై గెలవటానికి చాలా విషయాలు కక్కుతూ ఉంటారో ప్రజలకి బాగా అర్థమైంది. కాబట్టి ఇప్పుడు చెప్తున్నాను వినండి. గోపి పింకీలు రాజు రూపలు ఆ ఇంటి అల్లుళ్ళు కూతుర్లుగా మీరు మనస్ఫూర్తిగా ఒప్పుకుంటేనే నేను మీకు సపోర్ట్ చేస్తాను అని అంటారు విరూపాక్షి. ఇంకా సూర్యప్రతాప్ రూపా అని పిలుస్తారు. నాన్న అని అంటుంది రూపా.
రేపే రేపే గోపిని పింకీని ఇంటికి రమ్మని చెప్పు అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇంకా విరూపాక్షి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇంకా అలా రాజు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అమ్మగారు మీరు ఇది కోరుకుంటారని నేను అస్సలు అనుకోలేదు అని అంటారు. ఇంకా చంద్రప్రతాప్ కూడా వదినా అని ప్రేమగా పిలుస్తారు. చంద్ర, నువ్వు పింకీకి దూరమైనందుకు ఎంత బాధపడుతున్నావో నేను అర్థం చేసుకోగలిగాను. అందుకే అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను. పింకీని జాగ్రత్తగా చూసుకోండి అని చెప్పి ఇంకా హ్యాపీగా చెప్తారు. అదంతా విని చాలా హ్యాపీగా ఇంకా మనస్ఫూర్తిగా చంద్ర అండ్ సుమతి ఇద్దరు thanks చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతారు. ఇది ఇలా ఉండగా విజయాంబిక జీవన్కి కాల్ చేస్తుంది. హలో జీవన్, చూసావు కదా ఏం జరిగిందో? ఆ విరూపాక్షి నన్ను ఓడించింది. ఇప్పుడు దీపక్ని ఎలా బయటికి తీసుకురావాలో నాకు అర్థం కావట్లేదు అని ఏడుస్తూ ఉంటారు విజయాంబిక. మీరేమీ బాధపడకండి విజయాంబిక గారు, నేను ఆ విషయమే ప్రయత్నిస్తున్నాను. ఎలా అయినా జీవన్కి బెయిల్ వచ్చేలా చేయాలనుకుంటున్నాను. కానీ ఇది అటెంప్ట్ టు మర్డర్ కేసు కదా, అందుకే చేయలేకపోతున్నాను అని అంటూ ఉంటారు జీవన్. నేనే నేనే ఎలా అయినా నా తమ్ముడి కాళ్ళ వేళ్ళ పడతాను, కేసుని విత్డ్రా చేసుకోమని చెప్తాను అని సూర్యప్రతాప్ దగ్గరికి వెళ్తుంది విజయాంబిక. తమ్ముడు అని సూర్యప్రతాప్ చేతులు పట్టుకుంటుంది. అక్క ఏం చేస్తున్నావు అక్క అని అడుగుతారు. తమ్ముడు ప్లీజ్ తమ్ముడు, ఈ ఒక్కసారికి దీపక్ని క్షమించేసే తమ్ముడు, వాడు లేకపోతే నా ప్రాణం అల్లల్లాడిపోతుంది. ఎంతైనా కన్న తల్లిని కదా, వాడు లేకపోతే నేనే పని చేయలేకపోతున్నాను. వాడు కూడా జైల్లో ఎన్ని రోజులు ఉంటాడు, ఇప్పటికే వాడి తప్పు వాడికి తెలుసుంటుంది. అయినా ఇదంతా వాడు ఓన్గా చేశాడంటే నేను నమ్మలేకపోతున్నాను. వాడి వెనుక ఎవరో ఒకరు ఐడియా ఇచ్చుంటారు. ప్లీజ్ తమ్ముడు తమ్ముడు ఈ ఒక్కసారి అక్క మాట విని తమ్ముడు అని బాగా బ్రతిమలాడుతుంది విజయాంబిక. ఆలోచనలో పడతారు ఆలోచనలో పడతారు సూర్యప్రతాప్. సరే అక్క, నువ్వు ఓడిపోయిన బాధలో ఉన్నావు, నిన్ను ఇంకా ఇంకా బాధ పెట్టడం నాకు ఇష్టం లేదు. సరే ఈ ఒకే ఒక్కసారికి వాడి తప్పుని క్షమిస్తున్నాను. ఇంకొకసారి ఇలాంటిది రిపీట్ అయిందంటే అక్క నేను అస్సలు ఊరుకోను అని అంటారు. లేదు తమ్ముడు లేదు, నేను వాడిని చూసుకుంటాను కదా తమ్ముడు అని చెప్పి ఇంకా అలా ఇంకా సూర్యప్రతాప్ అయితే ఎస్ఐకి చెప్పి కేసుని విత్డ్రా చేసుకుంటున్నామని చెప్తారు. దీపక్ జైలు నుండి విడుదలవుతారు. విజయాంబిక జీవన్ దీపక్ దగ్గరికి వచ్చి, నాన్న దీపక్, అమ్మ నువ్వు రిలీజ్ అయిన తర్వాత నా నా ప్రాణం లేచొచ్చినట్టు అయింది, ఎలా ఉన్నావు నాన్న అని అడుగుతుంది. మమ్మీ వీళ్ళు కనీసం కరెక్ట్గా ఫుడ్ కూడా పెట్టట్లేదు మమ్మీ. వస్తారు, ఇంట్రోగేట్ చేస్తారు, సమాధానం చెప్పకపోతే కొడుతున్నారు మమ్మీ అని అంటారు దీపక్. వీళ్ళంతే నాన్న, నిజం బయట పెట్టడానికి ఎన్నైనా చేస్తారు. కానీ నాన్న మనం ఖచ్చితంగా పగ తీర్చుకోవాలిరా, ఆ రాజు రూపలపై పగ తీర్చుకోవాలి అని గట్టిగా చెప్తారు. అలా ఇంకా విజయాంబిక, అవును విజయాంబిక గారు, వాళ్ళపై నేను ఒక కన్నేసి ఉంచుతాను, ఎక్కడ ఛాన్స్ దొరికితే అక్కడ వాళ్ళని దెబ్బ కొట్టడానికి ప్రయత్నిస్తాను అని జీవన్ కూడా కోపంగా ఉంటాడు. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. సూర్యప్రతాప్ పేపర్ చదువుతూ ఉంటారు. Pinky and Roopan sorry Pinky and గోపిని ఇంటికి తీసుకువస్తాడు రాజు. రాజు అక్కడే ఆగిపోయావే, లోపలికి రా రాజు అని అంటుంది సుమతి. ఇంకా అలా లోపలికి తీసుకువస్తూ ఉంటారనమాట రాజు. సూర్యప్రతాప్ అలా ఇంకా వాళ్ళిద్దరి వైపు చూస్తూ ఉంటారు. పెదనాన్న ఇప్పటికైనా మమ్మల్ని క్షమించారా పెదనాన్న అని అడుగుతుంది పాపం పింకీ. చూడమ్మ పింకీ, నువ్వు గోపిని పెళ్లి చేసుకోవడం మాకు ఇష్టమే, కానీ పెళ్లి కొడుకుని పీటలపై వదిలి మరీ వెళ్ళిపోయి వాడిని పెళ్లి చేసుకున్నావు. ఆ విషయంలో మా పరువు పోయిందని మేము ఆలోచించాం, కానీ గోపి ఎంత మంచివాడో మాకు తెలుసు అని అంటారు సూర్యప్రతాప్. Thank you sir, మీరు నన్ను అర్థం చేసుకున్నందుకు. పింకీని మీరే అడగండి, తన్ని ఎంత బాగా చూసుకుంటున్నానో అని అంటారు గోపి. అవును గోపి, మీ గురించి నాకు తెలీదా? అయినా నువ్వు ఉద్యోగం కోసం ప్రయత్నిస్తానని చెప్పి ఆరేళ్ల తర్వాత కనీసం ఏం జరుగుతుందో కూడా తెలుసుకోకుండా గోల్ సాధించి ఇంటికొచ్చావు కదా, అప్పుడే నీ వ్యక్తిత్వం అంటే ఏంటో మాకు అర్థమైంది. అన్నయ్య, ఇప్పుడు వీళ్ళు చాలా సంతోషంగా ఉన్నారన్నయ్య, నిజంగా మీరు ఆశీర్వదిస్తే బాగుంటుంది అని ఇంకా గోపి పింకీ ఇద్దరు సూర్యప్రతాప్ బ్లెస్సింగ్స్ అయితే తీసుకుంటారు. సూర్యప్రతాప్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. రూపా ఏంటి అప్పుడే న్యూ కపుల్ వచ్చేసారా అని చెప్పి ఇంకా కిందకి వస్తుంది. హాయ్ అక్క అని చెప్పి ఇంకా పింకీ అయితే హక్ చేసుకుంటుంది రూపాని. ఏంటి పింకీ గోపి ఎలా ఉన్నారు అని అడుగుతుంది. మేం బాగున్నాం అమ్మాయి గారు, మీరు మీ వల్లే, మీ వల్ల అన్నయ్య వల్లే ఇవాళ నేను నా ప్రాణమైన పింకీని పెళ్లి చేసుకున్నాను, మీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేను అని అంటాడు గోపి. గోపి అంతంత పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావేంటి? రాజు మనం ఇచ్చిన సర్ప్రైజ్ని వీళ్ళకి ఇచ్చావా అని అడుగుతుంది రూపా. సర్ప్రైజా? సర్ప్రైజ్ ఏంటమ్మా అని అంటారు సుమతి. ఏం లేదత్తయ్యా, వీళ్ళిద్దరికీ మేము టికెట్స్ బుక్ చేశాం, ఇదిగో ఈ టికెట్స్ తీసుకోండి, రేపే మీరు టూర్కి బయలుదేరాలి అని అంటుంది రూప. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు సూర్యప్రతాప్, సుమతి, చంద్ర, గోపి, పింకీ. ఇదంతా చూస్తూ దీపక్ అండ్ విజయాంబిక చాలా కోపంగా ఫీల్ అవుతారు. మమ్మీ చూసావా, నాకు కూడా కొత్తగానే పెళ్ళైంది కదా, నాకు ఇలా చెప్పలేదు, కానీ వీళ్ళకి మాత్రం టికెట్స్ ఇచ్చి మరీ పంపించారు అని అంటాడు దీపక్. ఈ విషయం వాళ్ళు విన్నారనుకో నిన్ను స్టిక్ ఇరిగేంత వరకు కొడతారు, నువ్వు సైలెంట్గా ఉండరా అని అంటుంది విజయాంబిక. అది నిజమే, మందారం రాకపోతే నేను హ్యాపీగా ఎక్కడికో వెళ్ళేవాడిని, మందారం వచ్చి నా ప్రాణాన్ని తీసింది అని కోప్పడుతూ ఉంటాడు దీపక్. విజయాంబికకి వెంటనే ఒక థాట్ వస్తుంది. ఆ తమ్ముడు నువ్వు ఒకటి మర్చిపోయావా, పాపం రాజు రూపలు హ్యాపీగా ఉండేలోపే రాజు రూపని అపార్థం చేసుకున్నాడు. ఇప్పుడేమో వీళ్ళిద్దరూ అన్ని పనులు కలిసే చేస్తున్నారు, వీళ్ళని కూడా ఎక్కడికైనా టూర్కి పంపిస్తే బాగుంటుంది కదా అని అంటుంది విజయాంబిక. ఒక్కసారిగా రాజు రూప షాక్ అయిపోతారు. ఆ నాన్న, నాకు ఒక విషయం గుర్తొచ్చింది నాన్న, నేను మీరు అమ్మ ఇద్దరు గెలిస్తే షిరిడీ వెళ్తానని మొక్కుకున్నాను, షిరిడీ వెళ్ళాలి అని అంటుంది రూపా. అమ్మాయి గారు నేను మిమ్మల్ని తీసుకువెళ్తాను కదా అని అంటారు రాజు. అవును రాజు, మీరిద్దరూ హ్యాపీగా షిరిడి వెళ్ళిరండి అని ఇంకా సూర్యప్రతాప్ కూడా ఇద్దరిని బ్లెస్ చేస్తారు. రే దీపక్ చూసావా, మనం ఎంతో హ్యాపీగా ప్లాన్ చేయకుండానే వీళ్ళే బయలుదేరుతున్నారు. రేయ్ వీళ్ళు వెళ్ళే దారిలోనే వీళ్ళు పైకి పోవాలి అని అంటుంది విజయాంబిక. అమ్మా నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావట్లేదు మమ్మీ అని అంటారు. రేయ్ కేవలం రాజు, రూప, బంటి వీళ్ళ ముగ్గురే షిరిడీకి బయలుదేరుతారు. షిరిడీ వెళ్తున్న దారి మధ్యలో జీవన్కి చెప్తే జీవన్ ఒక ప్లాన్ చేస్తాడు. అప్పుడు ఒక్క దెబ్బకి మూడు ప్రాణాలు, సూర్యప్రతాప్ వారసుడు వారసురాలు ఇద్దరూ పైకి పోతారు. అప్పుడు ఆస్తంతా మనదే కదా అని అంటుంది విజయాంబిక. వావ్ సూపర్ మమ్మీ, అయితే ఈ విషయాన్ని ఇప్పుడే జీవన్తో మాట్లాడతాను అని చెప్పి ఇంకలా పక్కకి వెళ్ళి జీవన్కి కాల్ చేస్తాడు దీపక్. హలో జీవన్, రేపు రాజు రూప మొక్కు తీర్చుకోవడానికి షిరిడి బయలుదేరుతున్నారు. వాళ్ళు బంటి ముగ్గురు మాత్రమే వెళ్తున్నారు. ఒక టైం చూసుకొని వాళ్ళని పైలోకానికి పార్సల్ చేసేయ్ అని అంటారు దీపక్. ఎస్, ఈ రోజు కోసమే ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నాను, ఇంకా నాకు వదిలే దీపక్, వాళ్ళ పని నేను చూసుకుంటాను అని కాల్ కట్ చేస్తాడనమాట. అలా ఇంకా జీవన్ ఇదంతా దూరం నుంచి వినేస్తుంది మందారం. ఇంకా మందారం ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. మందారం అలా ఇంకా తన రూమ్కి వెళ్ళి తల తిరిగినట్లు అనిపిస్తూ ఉంటుంది మందారానికి. ఏంటిది, ఎందుకు నా తల ఇంతలా తిరుగుతోంది, ఏమైంది ఏమైంది అని తల తిరుగుతూ తనకి కొంచెం కొంచెంగా గుర్తొస్తూ ఉంటుందన్నమాట మందారానికి. తన్ని ఇలా పొడవడానికి ప్రయత్నించినట్టు, రాఘవని తీసుకువెళ్ళిపోయినట్టు, రాజు తన్ని బాగా ఇంకా చూసుకున్నట్టు, తన్ని చెల్లెలుగా భావించినట్టు ఇవన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటుంది మందారం. ఇది ఇలా ఉండగా మార్నింగ్ అవుతుంది. రాజు రూప ఇద్దరు కలిసి కార్లో ఇంకా షిరిడీకి అయితే బయలుదేరుతారు. బంటి, నాన్న మన ముగ్గురమే ఇలా బయలుదేరడం నాకు చాలా సంతోషంగా ఉంది అని అంటారు. అవును నాన్న, నీతో నేను ఎప్పటి నుండో టైం స్పెండ్ చేయాలనుకుంటున్నాను, కానీ కుదరట్లేదు. ఆ బాబా దగ్గరికి మొదటిసారి నేను తీసుకువెళ్తున్నాను, నాకు ఎంతో సంతోషంగా ఉంది. ఏంటి రాజు పాటలు పెట్టు అని అంటుంది. ఇంకా మ్యూజిక్ ప్లే చేస్తూ ఉంటాడు రాజు. అలా ఇంకా హ్యాపీగా డ్యాన్స్ వేస్తూ జాలీగా షిరిడి బయలుదేరుతారు రాజు, రూప, బంటి. దీపక్ జీవన్కి కాల్ చేస్తాడు. హలో జీవన్, వాళ్ళు బయలుదేరిపోయారు, ఏదైనా ప్లాన్ చేసావా అని అడుగుతారు. నువ్వేమీ భయపడకు దీపక్, వాళ్ళు కార్ని తీసుకొనే వెళ్ళారు కదా, ఆ కార్కి పెట్రోల్ లీక్ అవుతుంది. ఇప్పుడు చూడు, కొంచెం కొంచెం అది లీక్ అయ్యి లీక్ అయ్యి ఒక ప్లేస్కి వెళ్ళాక రప్చర్ జరిగి తర్వాత కారుతో సహా భూమ్ అని పేలిపోతుంది. అప్పుడు ఇంకా ఎవరూ లేనట్టే. ఏమైందా అని అర్థం చేసుకునే లోపు జరిగేది ఇదే, ఓకే అని అంటారు. ఇంకా వెంటనే అలా దీపక్ చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అమ్మయ్యా, రాజు రూపలు పైకి పోయినట్టే అని వెనక్కి తిరిగి చూసేసరికి అక్కడ మందారం ఉంటుంది. మందారం దీపక్ చెంప పడేలని పగలగొడుతుంది. ఒక్కసారిగా మందారం షాక్ అయిపోతాడు దీపక్. మందారం అని అంటాడు. ఏయ్ నోర్ముయ్, దుర్మార్గుడా, పాపాత్ముడా, నిన్ను నమ్మి నేను నిన్ను పెళ్లి చేసుకుంటే నన్నే చంపాలని చూసావు కదరా. ఇప్పుడే పెద్దయ్యకి నీ గురించి చెప్తాను, నా గతం అంతా గుర్తొచ్చేసింది అని పెద్దయ్యా పెద్దయ్యా అని చెప్పి కిందకి వెళ్తూ ఉంటుంది మందారం. మందారం ఏమైందమ్మా అని అంటారు. పెద్దయ్యా నాకు నిజం గతం గతమంతా గుర్తొచ్చేసింది పెద్దయ్యా, నన్ను చంపాలనుకుంది ఎవరో కాదు ఈ దీపక్ విజయాంబికలే. నన్ను మోసం చేసి నేను ప్రెగ్నెంట్లా చేసి తర్వాత నన్ను వదిలించుకోవడానికి ఒక ఉన్న కుటుంబం సంబంధం చేసుకోవడానికి నన్ను చంపేయాలనుకున్నారు. అప్పుడే రాజన్న నన్ను కాపాడారు అని నిజం మొత్తం చెప్పేస్తుంది. నిజమంతా అలా ఇంకా మందారం ఒక్కసారిగా ఇంకా షాక్ అయిపోతారనమాట సూర్యప్రతాప్. తమ్ముడు అది కాదు తమ్ముడు అని అంటారు. చీ ఆపక్క, మీ నిజస్వరూపం ఏంటో మొన్నే అర్థమైంది, ఇప్పుడు పూర్తిగా అర్థమైంది. మీరు ఎలాంటి వారో, మిమ్మల్ని ఇన్ని రోజులు నమ్మి నేను ఎంత మోసపోయానో ఇప్పుడు నాకు అర్థమవుతుందక్క. మీరు చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది, చీ అని అంటారు పెద్దయ్య. అది మాత్రమే కాదు, ఇప్పుడు రాజు రూప షిరిడి బయలుదేరారు కదా, వాళ్ళని కూడా చంపేయడానికి ప్లాన్ చేశారు, ఇప్పుడే ఫోన్ మాట్లాడుతుంటే విన్నాను అని అంటారు. ఏంటి అవునా, ఇప్పుడే నేను రూపకి కాల్ చేస్తానని చెప్పి ఇంకా రూపకి కాల్ చేస్తూ ఉంటారు సూర్యప్రతాప్. రూప ఫోన్ సైలెంట్లో ఉండడంతో ఫోన్ లిఫ్ట్ చేయదు. ఇంకా రాజుకి కాల్ చేస్తారు. రాజు డ్రైవ్ చేస్తూ ఉంటాడు. హలో పెద్దయ్య అని అంటారు. రాజు, మీకు వెళ్ళేదారిలో ప్రమాదం క్రియేట్ చేయాలని ఆ ఆ జీవన్ ప్లాన్ చేశాడంట, మీరు వెంటనే ఆ కారులోంచి దూకేయండి అని చెప్పి అంటారు. ఇంకా పెట్రోల్ అయితే కింద నుంచి అయితే లీక్ అవుతూ ఉంటుంది కార్ కింద నుంచి. అమ్మాయి గారు దూకేయండి అమ్మాయి గారు అని చెప్పి ఇంకా రాజు రూప బంటి ముగ్గురు కరెక్ట్గా కారులోండి దూకేస్తే కార్కి ఇంకా బ్లాస్ట్ అయిపోతుంది. జీవన్ ఛ ఎలా మిస్ అయింది అని దూరం నుండి చూస్తూ బాధపడుతూ వెనక్కి తిరిగేసరికి అక్కడ రాజు ఉంటాడు. రాజుని చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు జీవన్. రాజుని పాడేయాలని చెప్పి ఒక్కటి కొడతాడనమాట. ఇంకా వెంటనే రాజు జీవన్ ఏయ్ అని అంటాడు. ఏయ్ మమ్మల్ని చంపడానికి ప్రయత్నిస్తావురా, ఇన్ని రోజులు నిన్ను వదిలేసా, కానీ వాళ్ళ నా చేతిలో చచ్చావురా అని చెప్పి ఇంకా జీవన్ని బాగా కొడతాడనమాట రాజు. ఇంకా అలా బాగా కొట్టిన తర్వాత అలా పోలీసులకి జీవన్ని అప్పచెప్తాడు రాజు. ఇంకా అలా పాపం ప్రమాదం నుంచి బయటపడతారు రూపారాజు బంటి. గతం గుర్తు తెచ్చుకుంటుంది, నిజం బయట పెట్టేసి దీపక్ విజయాంబికల నిజస్వరూపాన్ని బయటపెడుతుంది మందారం. ఇలా ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. ఫర్దర్ ఎపిసోడ్ రివ్యూస్ ముందుగా మీకు కావాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.